ప్రతినిత్యం ఎక్కడో ఒక చోట ఆకస్మిక తనిఖీలు చేస్తూ అధికారులను అడలెత్తిస్తున్న జిల్లా అధికారి. ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలకు నేరుగా వెళ్లి విద్యార్థులతో సమస్యలు అడిగి తెలుసుకుంటున్న జిల్లా అధికారి. ప్రజావాణికి వచ్చే ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడి సమస్యలపై ఎప్పటికప్పుడు అధికారులకు సూచనలు ఇస్తున్న జిల్లా అధికారి. తనదైన శైలిలో దూసుకుపోతున్న మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయిపై GS MEDIA ప్రత్యేక కథనం.
మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తనదైన శైలిలో పాలనను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇటీవల జిల్లాలో అనేక ప్రభుత్వ పాఠశాలలు, కేజీబీవీతో పాటు గురుకుల పాఠశాలలను ఆకస్మికంగా సందర్శించి నేరుగా విద్యార్థులతో తరగతి గదుల్లో వివిధ అంశాలపై అడిగి తెలుసుకుంటున్నారు. తానే ఉపాధ్యాయురాలిగా మారి విద్యార్థులకు పాఠ్యాంశాలపై సులువైన రీతిలో అవగాహన కల్పిస్తున్నారు. మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించి నిర్లక్ష్యంగా వ్యవహరించిన వంట ఏజెన్సీలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత ఉపాధ్యాయులకు సూచనలు చేస్తూ మరోసారి నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరిస్తున్నారు. పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం తప్పదు. గుణాత్మకమైన విద్యను అందించేందుకు కృషి చేయాలని సూచిస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఆకస్మిక పర్యటనలతో ఉపాధ్యాయ వర్గంలో అప్రమత్తత పెరిగింది. ఇక ప్రజావాణికి వచ్చే ఫిర్యాదులతో పాలనా యంత్రాంగానికి సూచనలిస్తూ ఫిర్యాదులను వెంటనే పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నారు. ఫిర్యాదు చేయడానికి వచ్చే ప్రజలతో నేరుగా మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. అందరికీ అందుబాటులో ఉంటూ కలెక్టర్ విజయేంద్ర బోయి పాలనాపరంగా సమర్థవంతంగా పనిచేయడం పట్ల జిల్లా ప్రజల్లో సంతృప్తి వ్యక్తమవుతోంది.